క్షి వివరే రక్షతి రక్ష నమామి జననీ పరాం ప్రకృతి దేవ్యా ధారితోహం యదోదరే తసాదా జగద్ృష్టం మాతర నిత్యం నమోస్ పృథివ్యాని తీర్థాని సాగరాదీని మాతరం మాతృదేవో భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము తులారాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నించేద్దాం ఇందులో నా కల్పనలు కానీ నా కల్పితాలు కానీ నా నా పైత్యం కానీ ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ తులారాశి వారికి మనం తీసుకున్నట్టయితే జన్మల్లో సుక్కు ఒక ఇరవై నాలుగు రోజులు ద్వితీయ స్థానంలో ఒక నాలుగు రోజులు వ్యయ్య స్థానంలో రెండు రోజులు మూడు రాసుల్లో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతుంది వ్యయము జన్మము ద్వితీయ స్థానం ఈ మూడు స్థానాల్లోనూ కలిపి మొత్తం నెల రోజులు ఇక్కడ ఈ మూడు రాసుల్లోనూ కూడా భగవానుడు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు వ్యయంలో ఉన్నప్పుడు మనకి అదే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది అలాగే ఏ విధమైనటువంటి శత్రుభయము ఉండదు ఆ విధంగా చాలా మంచి ఫలితాలండి వ్యయంలో కూడా వ్యయంలో కూడా శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి నవగ్రహ నవగ్రహాల్లో ఏ కదా గ్రహం ఉందంటే అది ఒక్క శుక్రుడు మాత్రమే అయినా ఇక్కడ మీకు వ్యయంలో కూడా ఒక రెండు రోజులు ఉన్నారు కాబట్టి శుభ ఫలితాలు ఇస్తాడు జన్మంలో ఇరవై నాలుగు రోజులు జన్మంలో కూడా మనకి మంచి ప్రవర్తన మంచి ఆలోచనలు మంచి అంత ఆహ్లాదకరంగా ఇంట్లో పరిస్థితులన్నీ బాగుండటం ఇవన్నీ కూడా ఇరవై నాలుగు రోజుల్లో జరుగుతుంది ఇకపోతే ద్వితీయ స్థానంలో ఒక నాలుగు రోజులు ఉన్నారు అక్కడ ధనానికి లోటు ఉండదు మాట బాగుంటుంది కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది మొత్తం మీద మూడు రాశుల్లోనూ కూడా బాగుంది కాబట్టి తులారాశి వారికి శుక్రుడు పూర్తి శుభుడిగా మనం చెప్పుకోవాలి సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఇక రవిగ్రహ సంచారం తీసుకున్నట్టయితే తులారాశిలో ఒక ఇరవై నాలుగు రోజులు ద్వితీయ స్థానంలో అయినట్టు ద్వితీయ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు రవి పదహారు జన్మల్లో తులారాశిలో పదహారు రోజులు జ ద్వితీయ స్థానంలో పద్నాలుగు రోజులు మొత్తం ముప్పై రోజులు కూడా ఇక్కడ రవి సంచారం జరుగుతోంది ఈ రవి సంచారం జన్మల్లో కానీ ద్వితీయంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలదు జాలదు కాబట్టి ఇక్కడ రవి మీకు జన్మల్లో ఉన్నప్పుడు ఒక చెడు ఆలోచనలు చెడు చెడు ప్రవర్తన ఆహ్లాదంగా లేకపోవటము కొంచెం ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు శరీరం ఇక్కడ తులారాశిలో సంచారం చేసే రోజు ఇంకా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటువంటి పద్నాలుగు రోజుల్లో కొంచెం ధనానికి ఇబ్బంది పడటము మాట విషయంలో కొంచెం కఠినత్వం పెరగటము కుటుంబంలో ఎవరో కూడా సంతోషంగా లేకపోవటము ఇవన్నీ జరిగేటువంటి అవకాశం మనకి ఈ రవి యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నదండి ఇక కుజుడు తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో నెల అంతా కూడా ఉన్నాడు ఈ ద్వితీయ స్థానంలో కుజుడు ఆయన కూడా ఇదే చేసేటువంటి పని ధనానికి ఇబ్బంది పెరుగుతుంది మాటలో కఠినత్వం పెరుగుతుంది అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏమి కాను రావండి ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక ఆరు రోజులు ద్వితీయ స్థానంలో ఒక ఇరవై నాలుగు రోజులు సంచారం చేస్తున్నాడు జన్మంలో సంచారం చేసేటట్టు వంటి ఆరు రోజుల్లో మాత్రం ఫలితాలు అయితే ఇవ్వడండి ఆయన కూడా బుధుడు కూడా అక్కడ చెడు ఆలోచనలు చెడు వైపుకి ఆకర్షితులు అవ్వటం ఒకవేళ పూర్వాశ్రమాల్లో ఏదో పెళ్లి కాకముందో స్టూడెంట్ లైఫ్లోన ఏవో చెడు గల ఉంటే మరలా ఒక ఒక్కసారి వెనక్కి వెళ్దామా అనిపించటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం కనిపిస్తుంది కానీ ద్వితీయ స్థానంలో బుధుని యొక్క సంచారం ఇరవై నాలుగు రోజులు జరుగుతోంది ఆ ఇరవై నాలుగు రోజులు కూడా మనకి ధనానికి లోటు లేకుండా ఉంటుంది మాటల్లో ఒక చక్కదనం ఉంటుంది అంటే సమయానికి తగినట్టుగా మాట్లాడగలగటము అలాగే సమయాన్ని తగినట్టుగా ప్రవర్తించగలగటము ఇవన్నీ బుధుడి వల్ల వచ్చేటటువంటి లక్షణాలు అలాగే కుటుంబంలో కూడా అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ బుధుని వల్ల కలుగుతూ ఉన్నాయి ఎవరికి తులారాశి వారికి అండి ఇకపోతే ఇకపోతే తులారాశి వారికి పంచమంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది అలాగే షష్టమంలో అంటే ఆరో స్థానం అయినటువంటి మేనల్లో శనిగ్రహ సంచారం జరుగుతోంది కానీ వక్రగతికి కారణంగా ఈ నెల అంటే నవంబర్ నెల ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ పంచమ స్థానంలోనే ఉంటున్నారు శని రాహు కూడా తద్వారా జరిగేది ఏంటంటే ముఖ్యంగా సంతానం మీద వీరి యొక్క ప్రభావం కనబడుతుంది చెవి ప్రభావమే కనబడుతుంది వారికి కొంచెం బుద్ధి బలం సరిగా పనిచేయదు చదువు మీద శ్రద్ధ వహించరు ఆటల మీద శ్రద్ధ పెరుగుతుంది తద్వారా గాయాలవటము కొన్ని చెడు స్నేహాలు ఇట్లా ఇట్లాంటి చదువుల మీద శ్రద్ధ దగ్గర ఉన్నవన్నీ మనకి ఆహ్నిస్తూ ఉంటాయి పిల్లల మీద తద్వారా పిల్లలకి ఏదైనా అయినప్పుడు తల్లిదండ్రులకే ఎక్కువ ఆవేదన కలుగుతుంటుంది పిల్లలకు తెలియదు కదండి వాళ్ళ వాళ్ళు చేసేటటువంటిది వాళ్ళకి ఏ దుష్ప్రభావం కలిగినా కూడా ముఖ్యంగా తల్లిదండ్రులకే ఆవేదన కలుగుతుంటుంది ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి తులారాశి వారికి ఈ రాహు శని గ్రహాల యొక్క ప్రభావం కలుగుతుంది ఇకపోతే దశమస్థానంలో గురు సంచారం జరుగుతోంది తదుపరి ఈ భాగ్యస్థానంలోకి భాగ్యస్థానంలోకి వెళ్తే అక్కడ బాగానే ఉంటుంది అనుకోండి ఇంకో పద్దెనిమిది రోజుల పాటు మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు అంటే అతిచారం ద్వారా కర్కాటకంలోకి వచ్చారు అది పూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆయన వెనక్కి వెళ్ళడం జరుగుతున్నది కాబట్టి అక్కడ పరిస్థితి వేరుగా ఉంటుంది అక్కడ మాత్రం భాగ్యస్థానంలో ఉన్నప్పుడు చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి తొమ్మిదో స్థానంలో గురి యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది భాగ్యాది భాగ్యం కాబట్టి చాలా చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి వివాహం కానిటువంటి వారికి కొంచెం వివాహం అయ్యేటటువంటి గోచార రీత్యా భాగ్యస్థానంలో సంచారం వివాహ సమయంగా కూడా పరిగణలో తీసుకోవడం అనేది ఒక ఉన్నది అంచేత కొంతమంది నిశ్చయి తాంబూలాలు తీసుకోవటము పెళ్ళిళ్ళు అవ్వటము లేకపోతే అమ్మాయి నచ్చిందే అబ్బాయి అబ్బాయి నచ్చిందే అమ్మాయి చెప్పుకోవటము ఈ విధమైనటువంటి ఫలితాలు కూడా మనకి ఈ తొమ్మిదో స్థానంలో గురుసంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే పదకొండో స్థానంలో ఏకాదశ స్థానంలో కేతు గ్రహ సంచారం ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా శుభ ఫలితాలు ఇస్తుందని గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది పదకొండవ స్థానంలో ఉండటం దీన్ని లాభస్థానం అని అంటారు అందుత మీ కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని ప్రోత్సహిస్తారు ధనార్జన బాగుంటుంది అలాగే ఏ వ్యవహారం మొదలుపెట్టిన అందులో మీరు మంచి నైపుణ్యం చూపించగలుగుతారు ఆయుర్దాయం బాగుంటుంది అలంకారాల మీద కూడా ప్రీతి పెరుగుతుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కేతువు ఏకాదశి స్థానంలో ఉండటం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే తులరా తులారాశి వారికి శుక్రుడు కేతువు పూర్తిగాను రవి పాక్షికంగాను అనుకూలిస్తూ ఉన్నారు కాబట్టి మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని ప్రతికూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి కాబట్టి గురువు కూడా కొద్ది రోజుల పాటు మనకి భాగ్యస్థానంలో సంచరించే రోజుల్లో కొంచెం పర్వాలేదు అని చేత రెండు గ్రహాలు పూర్తిగాను రెండు గ్రహాలు పాషికంగాను సంప మన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి కాబట్టి ఏ ఏ గ్రహాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి ఏ ఏ విషయాల్లో ఇస్తున్నాయో ఆయా విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ ఆ గ్రహాల యొక్క జపాన్ని లేదా మీకు వీలుంటే వారంలో ఒకసారి దానికి ముందు ఫలితాలు కదండి వారానికి ఒకసారి మీకు ఏదో శారీరక ఖచ్చితంగా ఉంటుంది మీరు ప్రైవేట్ ఉద్యోగం చేసినా ప్రభుత్వ ఉద్యోగం చేసిన కాబట్టి ఆ రోజు కాస్త ఆ గురికి వెళ్ళిన నవగ్రహాలని సందర్శించుకుని తొమ్మిది ప్రదర్శన చేసి వచ్చినట్టయితే మీకు ఈ పరిస్థితులన్నిటి నుంచి మీరు చాలా సునాయాసంగా బయటపడవచ్చు అర్థమైంది కదండి శుభంభుయా